Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. ఇప్పుడు మనం మాట్లాడుకుపోయే ఒక ఆవిడ నిజంగా సోకులకు చాలా వాల్యూ ఇస్తారు. సోకులాడి స్వప్న సుందరి అని చెప్పి కూడా ఆవిడకి చిన్న బిరుదు ఉంది. చిన్న బిరుదు కాదు, ఒక రకంగా చెడ్డ బిరుదు అని చెప్పాలి. ఎందుకంటే అధికారంలో ఉన్న 5 ఏళ్ళు అన్నీ మర్చిపోయారు. ఆవిడ పార్టీ కానీ ఆవిడ సిద్ధాంతాలు ఏవైతే ఉన్నాయో అన్నీ పక్కన పెట్టేశారు. పార్టీ మారిన తర్వాత ఆవిడ కంప్లీట్గా చేంజ్ అయిపోయారు. ఒక్కసారి ఎమ్మెల్యే గెలిచిన తర్వాతే ఆవిడకి మంత్రి పదవి మరింత విర్రవీగిపోయారు. ఏం చేసినా చెల్లుతుందిలే అనే ఒక భావనతో ఆవిడ ముందుకు. ఇంతకీ నేను ఎవరి గురించి మాట్లాడుతున్నానో మీకు ఒక కంప్లీట్ ఇన్ఫో ఇస్తాను. ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఒకప్పుడు రాజుల పాలనలో ప్రజలకు రాజు చెప్పిందే వేదం, చేసిందే చట్టం కూడా. సో రాజు ఆగ్రహిస్తే కొరడా దెబ్బలు, కరుణిస్తే మాత్రం వజ్ర వైడూర్యాలు హారాలి. ఇప్పుడు రాజులు లేరు, రాజ్యాలు లేవు, అవన్నీ కనుమరుగైపోయాయి. సో ఆ తరహా పాలనని ప్రజలు ఎక్కడ అనుమతించలేదు, అనుమతించరు కూడా. సో కానీ కొందరు ప్రజాప్రతినిధులు మాత్రం తమ నియోజకవర్గాన్ని తమ రాజ్యంగా భావించి ప్రజలను ముప్పతిప్పలు పెడుతున్నారు. అయితే రాజుల కాలంలో రాజుపై తిరగబట్టడానికి ఆయుధాలు ఉన్నట్టే ఇప్పుడు ప్రజలకు కూడా ఓటు హక్కు ఒకటి ఉంది. ఆ ఓటు హక్కుతోనే గత 5 ఏళ్లు ఆ నియోజకవర్గంలో మహారాణిలా పెత్తనం చేసిన ఆ ఎమ్మెల్యేని ఇప్పుడు కనీసం ప్రజల్లోకి వెళ్ళలేని పరిస్థితి తీసుకొచ్చారు. సో ఇంతకీ ఆమె ఎవరు, ఆ నియోజకవర్గం ఏంటి? అయితే ఆవిడ ఎవరో కాదు, మాజీ మంత్రి విడదల రజని, చిలకలూరుపేట మాజీ ఎమ్మెల్యే. ఇప్పుడు ప్రస్తుతానికి ఆవిడ గుంటూరు వెస్ట్ నుంచి పోటీ చేసి ఆవిడ ఓడిపోయారు. సో తమ సమస్యలను పరిష్కరించి నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తారని ఎంతో ఆశతో నేతలను తమ ప్రజాప్రతినిధులుగా ప్రజలు ఎన్నుకుంటారు. అయితే అధికారం అండతో అడ్డగోలుగా రెచ్చిపోయి నియోజకవర్గాన్ని తమ రాజ్యంగా భావించి ఇష్టానుసారంగా పెత్తనం సాగించి పలువురు ఎమ్మెల్యేలు ఇప్పుడు చేసిన పాపానికి ఇప్పుడు మూల్యం చెల్లించుకుంటున్నారు అలాంటి ఎమ్మెల్యేలు. సో ప్రభుత్వ పథకాల నుంచి బిజినెస్లను కొనసాగించే వరకు కూడా అన్నింటా ముడుపులు చెల్లించకపోతే వారిని ముప్ప తిప్పలు పెట్టి 3 చెరువులు నీళ్లు తాగించారు గత వైసీపీ ప్రభుత్వంలోని పలువురు ప్రజాప్రతినిధులు. సో ఇక కూటమి ప్రభంజనానికి ఫ్యాన్ కుప్పకూలి కొత్త ప్రభుత్వం ఏర్పాటయ్యాక వైసీపీ నేతల అక్రమాలు ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్నాయి. ఇప్పుడు ఉమ్మడి గుంటూరు జిల్లాలోని చిలకలూరుపేట నియోజకవర్గం ఏపీ రాజకీయాల్లో చాలా హాట్ టాపిక్గా మారుతుంది. సో అక్కడ నుంచి ప్రత్తిపాటి పుల్లారావు గారు 2019 నుంచి పోటీ చేసి ఆయన ఓడిపోయారు. అప్పుడు ఆయన మీద ఎవరైతే మాజీ మంత్రి విడదల రజని ఉన్నారో ఆవిడ గెలిచారు. సో మొదటిసారి ఎమ్మెల్యే గెలిచినప్పటికీ కూడా 5 ఏళ్లు మంత్రిగా కొనసాగి సీనియర్లకు కూడా షాక్ ఇచ్చారు విడదల రజని. సో అధికారం ఉందనే అండతో మాజీ మంత్రి నియోజకవర్గంలో ప్రజలను ఏ రకంగా ఇబ్బందులు పెట్టారో అని ఒక్కొక్క ఘటన వెలుగులోకి వస్తున్నాయని చెప్పాలి. ప్రజాప్రతినిధిని అనే విషయం మర్చిపోయి తన అనుచరులు తన కుటుంబీకులతో రాచరిక పాలన సాగించింది స్వయంగా నియోజకవర్గ ప్రజలే చెప్పడం ఇప్పుడు అందరినీ అందరి నోటిన ఒక రకంగా ముక్కున వేలేసుకున్న చేస్తుంది. సో రజనీతో పాటు ఆమె మరిది గోపి, ఇంకా పిఏ రామకృష్ణ కూడా ఆగడాలు ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్నాయి. ముందుగా రజనీపై పసుమర్రు రైతులు ఎస్పీకి ఫిర్యాదు చేశారు. జగనన్న కాలనీ భూముల్లో ఆమె భారీ స్కామ్కు పాల్పడినట్టు కూడా వారు తెలిపారు. సో జగనన్న కాలనీ పేరుతో రైతుల నుంచి 200 ఎకరాలు భూసేకరణ చేశారని ఆరోపించారు. భూసేకరణలో తమ వద్ద కొన్న ప్రతి ఎకరానికి 2.5 లక్షల చొప్పున విడదల రజనీ టీం లంచం తీసుకున్నారని కూడా ఆరోపిస్తున్నారు. రజనీ కాజేసిన డబ్బులను రికవరీ చేయాలని వారి కంప్లైంట్లో కోరారు. అయితే అలానే బాధితులంతా కూడా కలిసి చిలకలూరుపేట ఎమ్మెల్యే ప్రత్తిపాటి పుల్లారావును కలిసి రజనీపై చట్టపర చర్యలు తీసుకోవాలని కూడా వినతిపత్రం అందజేశారు. సో ఊహించని రీతిలో ఆ రైతులు ఒక్కసారిగా ఎదురుతిరగడంతో తమ తప్పులు సరిదిద్దుకున్నారు రజనీ. అయితే పసుమర్రు రైతుల నుంచి తీసుకున్న భూములను మొత్తం 32 మంది రైతులకు 1,16,00,000 రూపాయలు మధ్యవర్తుల ద్వారా విడదల రజనీ ఫ్యామిలీ తీసుకున్నట్టు కూడా ఆరోపిస్తున్నారు. సో కేసులకే భయపడి విడదల రజనీ డబ్బులు ఇచ్చారని కూడా బాధిత రైతులు అంటున్నారు. అయితే తిరిగి ఇచ్చిన డబ్బులో కూడా కొందరు చేతివాటం చూపారని, మిగతా డబ్బును కూడా ఇప్పించాలని కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పసుమర్రు రైతులను ఆదర్శంగా తీసుకున్న గుదేవారి రైతులు సైతం ప్రస్తుతం రజనీ పైన ఫిర్యాదులు సిద్ధమయ్యారు. జగనన్న కాలనీ కోసం తీసుకున్న తమ భూములను ఇంకా పరిహారంగా ఇచ్చే డబ్బుల్లో కూడా కమిషన్ రూపంలో 4 లక్షల రూపాయలు వసూలు చేశారంటూ కూడా గోడు వెళ్ళబోస్తున్నారు, వాళ్ళ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సో అందుకు గాను రజనీ పిఏ రామకృష్ణకు మధ్యవర్తిగా శ్రీకాంత్ రెడ్డి అనే వ్యక్తి వ్యవహరించినట్లు బాధితులు చెప్తున్నారు. మరోవైపు tdp ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయల వద్దకు రజనీ బాధితులు కూడా క్యూ కడుతున్నారు. చిలకలూరిపేట టౌన్లో స్థలాన్ని ఆక్రమించారంటూ కూడా మరో బాధితులు కూడా ఎంపీకి ఫిర్యాదు చేసినట్టు తెలుస్తుంది. సో అలానే పట్టణ పరిధిలో ఏదైతే పెట్రోల్ బంక్ ఉన్న స్థలాన్ని ఆక్రమించి బెదిరింపులకు పాల్పడుతున్నారు కూడా విడదల గోపీనాథ్ పై ఫిర్యాదు చేయడం కలకలంగా మారింది. విడదల గోపీనాథ్ అంటే విడదల రజనీ వల్ల మరిదనమాట. సో పోలీస్ వ్యవస్థలను సైతం చిన్నాభిన్నం చేయడమే కాకుండా ప్రజలకు రక్షణగా ఉండాల్సిన వారిని తమకు రక్షకులుగా మార్చుకొని పరిపాలన సాగించారని ప్రజలు వాపోతున్నారు. అయితే నియోజకవర్గంలో బిజినెస్ చేయాలంటే ప్రభుత్వానికి చెల్లించే ట్యాక్స్ కాకుండా విడదల రజనీ కుటుంబానికి సంబంధించిన కానీ విడదల రజనీ చుట్టూ ఉండే అంగరక్షకులైన వాళ్ళకి ముడుపులు చెల్లించాలంటే అంటున్నారు. సో ఇందుకు ఎడ్లపాడులోని లక్ష్మీ బాలాజీ స్టోన్ క్రషర్ ఘటన ఉదాహరణ కనిపిస్తున్నారు. 2010 నుంచి శ్రీ లక్ష్మీ బాలాజీ స్టోన్ క్రషర్ నడుస్తుండగా వ్యాపారాన్ని నడిపించుకోవడానికి డబ్బులు వసూలు చేశారంటూ కూడా నరసరావుపేట డిఎస్పీని కలిసి ఫిర్యాదు చేశారు. సో స్టోన్ క్రషర్ కొనసాగాలంటే 5 కోట్లు ఇవ్వాల్సిందేనని రజనీ పిఏ రామకృష్ణారెడ్డి హెచ్చరించగా అంత ఇవ్వలేమంటూ చెప్పగా డబ్బులు ఇవ్వకపోతే అంత చూస్తామని చెప్పి కూడా బెదిరించారని ఆయన ఫిర్యాదులో పేర్కొన్నారు. సో అంతటితో కాకుండా స్టోన్ క్రషర్ను పరిశీలించడానికి వచ్చిన అప్పటి విజిలెన్స్ ఎస్పీ జాషువా అవకతవకలు జరిగారని 50 కోట్లు కట్టాలంటూ బెదిరించారని అంటున్నారు. సో ఇక్కడ అంటే ఇక్కడ వాళ్ళకి మాట వినకపోతే ఇంకా విజిలెన్స్ వాళ్ళని వాళ్ళు రంగవుతున్నారు. సో 50 కోట్లు కట్టాలంటూ బెదిరించారు ఆయన. సో ఇక్కడ విడదల రజని పిఏను కలిసి సెటిల్మెంట్ చేసుకోమని కోరగా 5 కోట్లు ఇస్తేనే కేసు మాఫీ చేస్తామని చెప్పారని బాధితులు వాపోయారు. సో అయితే తమకు డబ్బులే కావాలంటూ రామకృష్ణ పట్టుబట్టడంతో కొంత టైం కావాలంటూ వచ్చేసామని తెలిపారు. ఆ తర్వాత విడదల రజని మరిది విడదల గోపిని ఆశ్రయిస్తే 2 కోట్లు, జాషువాకి 10 లక్షలు, తనకు ఒక 10 లక్షలు ఇచ్చేలా డీల్ సెట్ చేసుకున్నారు. సో ఏప్రిల్ 4, 2021 గోపికి డబ్బులు అందించామంటూ కూడా ఫిర్యాదులో వాళ్ళు చెప్తున్న పరిస్థితి బాధితులు. అయితే ఎమ్మెల్యేగా తనకున్నటువంటి పవర్స్ని ఉపయోగించి నియోజకవర్గ అభివృద్ధికి కాకుండా తాను రాజకీయంగా ఎదగడానికి మాత్రమే రజనీ ఉపయోగించుకుందన్న ఆ పవర్స్ని ఆ ఆరోపణలు గట్టిగా వస్తున్నాయి. తనకు తానే తన చుట్టూ ఒక కంచెను ఏర్పాటు చేసుకుని సామాన్యులకు ఆ కంచె దాటి వెళ్లే పరిస్థితి లేకుండా చేశారని, ఇంకా అదే కాకుండా నియోజకవర్గంలో ప్రతి పనిలోనూ రజనీ కుటుంబ సభ్యులు వేలు పెట్టడం, ఇంకా పరోక్షంగా తామే ఎమ్మెల్యేలుగా భావించి అధికారాన్ని వినియోగించడం, అక్కడ ఇదంతా ఒక రకంగా ప్రజల్లో అసంతృప్తి దారితీస్తుందని చెప్పాలి. ఆమె ఓటమికి కూడా ఇవంతా కారణమయ్యని అక్కడ ప్రజలు అనుకుంటున్నారు. సో నియంతగా మారిన రాజుల్ని ప్రజలు ఎలా తరిమి కొట్టారో అదేవిధంగా ప్రస్తుతం చిలకలూరిపేట నియోజకవర్గ ప్రజలు సైతం రజనీ పేరు చెప్తే అగ్గి మీద గుగ్గిలం అవుతుందని తెలుస్తుంది. అయితే 2019 ఎన్నికల్లో చిలకలూరిపేట నుంచి బరిలో దిగిన రజనీ 2024 ఎన్నికల్లో మాత్రం గుంటూరు వెస్ట్ నుంచి పోటీ చేసి ఓటమి పాలయ్యారు. ఎందుకంటే చిలకలూరిపేటలో గ్రౌండ్ వాస్తవం ఏంటో ఆవిడ తెలిసింది కాబట్టి అందుకే అది కూడా జగన్తో మాట్లాడుకొని గుంటూరు వెస్ట్ నుంచి. సో పార్టీ కార్యకర్తలు సైతం ఆమెను కలవాలంటే మూడంచెల కంచెను దాటాల్సిన పరిస్థితి. ఫస్ట్ పిఏ మరిది వీళ్ళంతా దాటుకుని ఆవిడ దగ్గర. సో ఆమె గెలుపు కోసం పనిచేసిన సొంత పార్టీ నేతలే రజనీ చేసిన అరాచకాల గురించి వాపొందడం మరింత చర్చనీయాంశంగా అవుతుంది. సామాన్య ప్రజలు కానీ మీడియా కానీ మాజీ మంత్రి సంప్రదించాలన్నా ముందుగా తన చుట్టూ ఉండే ఆ పిఎల్ను ఇంకా వాళ్ళందరినీ సంతృప్తి చేసి తప్ప ముందుకు వెళ్ళలేని పరిస్థితి ఉండేది అనేది పార్టీ వర్గాల్లో ఓపెన్ సీక్రెట్గా నడిచింది. సో రజనీకి గుంటూరు వెస్ట్లో మొదట్లో మంచి పేరు ఉన్నప్పటికీ తన చుట్టూ ఉన్న వ్యక్తులు వాళ్ళ ప్రవర్తన వల్ల ప్రజల్లోకి పూర్తి స్థాయిలో నెగిటివ్ ఇమేజ్ తీసుకెళ్లాలనే పలువురు అభిప్రాయపడుతున్నారు. అందుకే చిలకలూరుపేట ప్రజలు లాగా మోసపోతామని గుంటూరు వెస్ట్లో ఓటమి కట్టబెట్టారనే టాక్ కూడా ఉంది. సో మొత్తానికి ఈ వరుస వివాదాలతో ప్రజల ముందుకు కూడా విడదల రజని వెళ్ళలేని పరిస్థితి నియోజకవర్గంలో నెలకొంది. ప్రజల నమ్మకాన్ని వమ్ము చేస్తూ అధికార అండతో అడ్డగోలుగా రెచ్చిపోతే చివరకు ఈ పరిస్థితి ఎదురవుతుందనేది విమర్శలు వస్తున్నాయి. సో మరి ఈ పరిస్థితి ఎంతవరకు కొనసాగుతుందో చూడాలి. నిజంగా విడదల రజని అక్రమాల గురించి మీరేమనుకుంటారో మా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtag u.